Hello, welcome to Kanakadurga dairy farm అండి. ఈ వీడియో మొదటిగా చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ టాపిక్ వచ్చేసి చింతామణి సంతలో ఆవులు ఎలా కొనాలి అనే విషయం ఇప్పుడు చెప్తున్నామండి. ఇది చింతామణి సంత అండి. ఈ చింతామణి సంత ఆదివారం ఉదయం 12 గంటల నుంచి స్టార్ట్ అవుతుందండి. ఈ చింతామణి మార్కెట్లో ప్యూర్ hf ఆవులు, క్రాస్ hf ఆవులు, ప్యూర్ జెర్సీ, క్రాస్ జెర్సీ ఆవులు దొరుకుతాయండి. ఇప్పుడు ఆవులు ఎలా కొనాలి అని అంటే, మనం ఒక 5,000 ఎగస్ట్రా పోయినా కానీ, ఒక 10,000 ఎగస్ట్రా పోయినా కానీ మిల్క్ లైన్ అంటే మిల్క్ వెయిన్స్, పొదుగు, దాని యొక్క క్వాలిటీ, అది ఎన్నో లాక్టేషన్ అనే దాన్ని చూసుకొని మనం ఆవులు సెలెక్ట్ చేసుకొని కొనుక్కోవాలండి. కొంచెం ఆవుల మీద మనకు కూడా అవగాహన ఉండాలండి. ఆవుల గురించి ఎవరికైనా తెలిసిన వాళ్ళని తీసుకుపోయి కొంటే అది మంచిగా ఉంటుందండి. ఆవు ఇలా ఉండాలండి, పొదుగు ఇట్లా ఉంటే మినిమం అది 8 లీటర్ల నుంచి 10 లీటర్ల మధ్యలో ఇస్తుందండి క్వాలిటీ. ఇది ఫస్ట్ లాక్టేషన్ చూడండి, ఇది చూడండి దీని పొదుగు ఎలా ఉందో. ఇది కూడా మనకి పూటకి ఒక పూటకు వచ్చేసి 7 లీటర్ల నుంచి 10 లీటర్ల మధ్యలో ఇస్తుందండి. ఇట్లా క్వాలిటీలు, ఈ క్వాలిటీలు చూసుకొని పొదుగు చూసుకొని రైతు సోదరులు ఒకటే గమనించాలండి. ఆవును కొన్న తర్వాత పూర్తి అడ్వాన్స్ ఇవ్వకుండా వాళ్ళ చేతిలో ఒక 100 రూపాయలు పెట్టి మనం 4 సన్లు పితుక్కొని, అంటే 4 సన్లు పిండి రొమ్ములు అన్నీ మంచిగా వస్తున్నాయా లేవా చూసుకొని మరీ ఆవుని కొనుక్కోవాలండి. ఈ hf ఆవులన్నీ 80,000, 90,000, 1,00,000, 1,05,000, 1,10,000, 1,20,000, 1,30,000 వరకు ఉన్నాయండి. ఇది చింతామణి మార్కెట్ అండి. ఇక్కడ మహారాష్ట్ర వాళ్ళు ఎక్కువగా వస్తారండి ఈ సంతలో. ఈ సంతలో ఎక్కువగా ఉంటారండి. మహారాష్ట్ర అనే కాదు, వేరే రాష్ట్రాల నుంచి వస్తారండి. ఇగో ఈ ఆవు క్వాలిటీ చూడండి, ఇది కూడా బాగుందండి. ఇలాంటి అడ్డర్, ఇది ఇంపోర్ట్ ఆర్డర్ లాగా ఉన్నదండి. ఇలాంటి ఆర్డర్ చూసుకొని మనం ఆవులు సెలెక్ట్ చేసుకొని కొనుక్కోవాలండి. సైజు కూడా బాగుంది, కండిషన్ కూడా బాగుందండి. ఇది సెకండ్ లాక్టేషన్ దూడ అండి, సెకండ్ లాక్టేషను. దీన్ని రేట్ అడిగినండి, ఇది వాళ్ళు 1,50,000 వరకు చెప్పారండి. మనం 90,000 నుంచి స్టార్ట్ చేస్తే మనకి ఇది వచ్చేసి 1,10,000 నుంచి 1,25,000 మధ్యలో దీని బేరం అనేది తెగుతుందండి. దీని రేటు వాళ్ళు 1,50,000 చెప్పారండి. ఇది 6 పళ్ళ మీద ఉందంట అండి ఈ దూడ. ఆయన అడగటం జరిగింది దీని రేటు. దీని రేటు అడిగితే ఆయన చెప్పాడండి ఇది 1,50,000 అని. ఇలాంటి ఆవులు చూసుకొని మంచి కండిషన్ మీద ఉన్నాయి ఆవులు తీసుకోవాలండి. రైతు సోదరులు ఎప్పుడైనా గమనించండి, మీరు ఒక 4 రోజులు లేట్ అయినా కానీ మంచి ఆవు కొనుక్కోండి. ఒక 5,000 ఒక 10,000 ఎగస్ట్రా పోయినా కానీ మంచి ఆవు, ఒక పూటకి 8 లీటర్లు ఇచ్చే ఆవు, 8 లీటర్ల పైన ఇచ్చే ఆవును కొనుక్కోవాలండి. లేదంటే మనకి గిట్టుబాటు కాదండి. ఎవరైనా గమనించండి, 8 లీటర్లు ఇచ్చే ఆవు కొనుక్కుంటే పూటకి రోజు మీద 16 లీటర్లు అవుతుంది. 16 లీటర్లో 8 లీటర్లు ఖర్చుకు తీసేస్తే మనకి 8 లీటర్లు మిగులుతుంది. ఒక లీటర్ వచ్చేసి 40 రూపాయలు యావరేజ్గా వేసుకుంటే మనకి 320 రూపాయలు, అంటే 300 మిగులుతుంది. అంటే నెలకు వచ్చేసి యావరేజ్గా మనకు ఒక 10,000 మిగులుతుంది ఒక ఆవు మీద. అలానే ఒక 10 ఆవులు పెట్టుకుంటే మనకు 1,00,000 రూపాయలు మిగులుతుందండి. కొత్తగా డైరీ స్టార్ట్ చేసేవాళ్ళు 10 ఆవులతో స్టార్ట్ చేయొద్దండి. కొత్తగా డైరీ స్టార్ట్ చేసేవాళ్ళు ఒక 4 ఆవులు లేదా 3 ఆవులతో స్టార్ట్ చేయండి. ఒక 2 సెకండ్ లాక్టేషను, ఒకటి ఫస్ట్ లాక్టేషన్ పెట్టుకోండి. దీని ఆర్డర్ కూడా బాగుందండి. ఇలాంటి ఆవులు చూసి కొనుక్కోండి. కొన్న తర్వాత ఖచ్చితంగా నిప్పలు చెక్ చేసుకోవాలండి. సన్లు చెక్ చేసుకున్న తర్వాతనే ఆవుకి పూర్తి డబ్బులు ఇచ్చి దాని యొక్క పండ్లు కూడా చూసుకోవాలండి. పళ్ళు అరిగిపోయినాయా, పళ్ళు ఉన్నాయా లేవా చూసి కొనుక్కోవాలి. దాని నడక కూడా నడిపించి అది కాలు కుంటుతుందా లేదా అనేది చూసి కొనుక్కోవాలండి. కొంచెం అడర్లు బాగా కిందికి దిగినవి, మంచిగా రెడీ అయినవి తీసుకోవాలండి. ఒక 500 నుంచి 600 కిలోమీటర్లు ట్రాన్స్పోర్ట్ చేసే రైతు సోదరులందరూ గమనించండి. బాగా రెడీ మీద ఉన్న ఆవు కొనొద్దండి. మన ఇంటి దగ్గరకు వచ్చి ఒక వారం రోజులు తర్వాత ఈనే ఆవునే తీసుకోండి. లేదంటే ఒక రోజు 2 రోజులు ఈనే ఆవుని తీసుకుంటే మనకి ట్రాన్స్పోర్ట్లో ఇబ్బంది అవుతుందండి. ఆవు కూడా చనిపోవటం జరుగుతుందండి. ఆవును కొన్న తర్వాత కాల్షియం జెల్లు ఒకటి తీసుకొని దానికి తాపిచ్చి ట్రాన్స్పోర్ట్ ఎక్కించండి. కొంచెం కండిషన్ మీద ఉంటుంది. అంతే. మీకు వీలైతే డైజెస్ట్ అంటే అరుగుదలకి ట్యాబ్లెటు ఒకటి, పారాసిటమాల్ ట్యాబ్లెటు వేసుకున్న తర్వాత ట్రాన్స్పోర్ట్ ఎక్కియండి. మీకు తెలిసిన వాళ్ళని అడిగి ట్రాన్స్పోర్ట్ ఎక్కించుకోండి. మనకి ఇక్కడ చింతామణి సంతలో మంచి ఆవులే ఉంటాయండి. ఇవి ఎక్కువ మిల్క్ బాగా ఇస్తాయండి. ఈ ఆవు రెండో ఈత ఆవండి. ఇది 6 పళ్ళ మీద ఉన్నది. దీని ధర వచ్చేసి వాళ్ళు 1,40,000 చెప్పడం జరిగింది. అది ఫైనల్గా 1 లక్షకు అవుతుందండి. ఇది కూడా రెండో ఈత ఆవండి. ఫుల్ సైజ్, హెవీ సైజ్ అండి. HF, pure HF అండి. 80% ఉంది HF. దీని అడ్డర్ కూడా చూడండి, ఇంకా అడ్డర్ ఫుల్ వస్తుందండి. ఇది ఇంకా ఒక 1 వీక్ వరకు ఉంటుంది దీని డెలివరీ డేటు.
అది 1,65,000 చెప్పడం జరిగిందండి ఆ ఆవు. ఇక్కడ ఆవులు చాలా వస్తాయండి. ఇది ఉదయం మార్కెట్ ఉదయం 12 నుంచి స్టార్ట్ అవుతుందండి. దీని క్వాలిటీ చూడండి, జబర్దస్త్గా ఉందండి దీని క్వాలిటీ. దీని అడర్ చూడండి, దీని పొదుగులో పాలు పట్టుకొని ఇంకా మనకి కింద బొడ్డులో కూడా పాలు దిగినాయండి. ఇట్లా ఇలాంటి అడ్డర్ ఉన్నవి 1,10,000, 1,20,000, 1,30,000 వరకు పోయినా కానీ, కాస్ట్ పోయినా కానీ అలాంటి క్వాలిటీ ఆవులు కొనుక్కోవటం వల్ల మనకి ఒక 4 రూపాయలు మిగులుతాయండి. కొనంగానే మనకి మెయింటైన్ చేయటం కూడా తెలియాలండి. ఫీడింగ్ కూడా మంచిగా ఇవ్వాలండి. ఒక ఆవుకి 3 కేజీల నుంచి 5 కేజీల మధ్యలో దానా వేయాలండి. అంటే అది పాలు ఇచ్చే కెపాసిటీని బట్టి మనం దానా పెట్టాలి. ఆ దానాలో కాల్షియం, మినరల్ మిక్చర్. ఇక్కడ బేరం జరుగుతుందండి ఆవులకి. చూడండి, HF ఆవులు బేరం చేసుకుంటున్నారు. 500 నోటు పెట్టి బేరం ఆడుతున్నారండి. ఒక HF ఆవుని అడగటం జరుగుతుంది, వాళ్ళు 1,00,000 రూపాయలకి ఇవ్వమని. కాకపోతే ఆ రైతు ఇవ్వనంటున్నాడు. 1,20,000కి అయితే రైతు ఆవుని ఇస్తా అని చెప్పటం జరుగుతుందండి. ఎవరైనా గమనించి తీసుకోండి, దళారుల చేతిలో పడి మోసపోవద్దండి. మీకు ఎవరికన్నా ఆవులు కావాలంటే మన సబ్స్క్రైబర్స్కి ఏ కమిషన్ లేకోకుండా ఇప్పించటం జరుగుతుందండి. నేను ఒక యూట్యూబర్ని, కాకపోతే నాకు ఆవుల మీద అవగాహన ఉందండి. నాకు కూడా ఒక 10 ఆవులు ఉన్నాయండి. నేను కూడా ఆవులను మెయింటైన్ చేస్తున్నానండి. ఆవులు కొంచెం డెలికేట్గా ఉంటాయండి. ఇగో ఇలాంటి మిల్క్ వెయిన్స్ ఉన్నాయి తీసుకోవాలండి. ఇది ఈనటానికి ఇంకా 10-15 రోజులు పడుతుందండి. ఇంకా ఆర్డర్ ఫుల్గా వస్తుందండి. చూడండి, ఇలాంటివి తీసుకోవటం వల్ల మనకి మిల్క్ ఫర్ టైం ఒక పూటకి 10 లీటర్ల నుంచి 15 లీటర్లు ఇస్తుందండి. ఈ ఆవు ఫస్ట్ లాక్టేషన్ అండి, 2 పళ్ళ మీద ఉన్నది ఈ దూడ. ఈ దూడ కూడా మనకి ఫస్ట్ లాక్టేషన్ 8 నుంచి 12 లీటర్ల మధ్యలో ఇస్తుందండి. Thank you subscribers.